మాది విజయనగరం జిల్లా. నాకు SGT విభాగంలో 146 ర్యాంక్ వచ్చింది. 84 మార్కులకు పైగా మార్కులు సాధించాను. వెరిఫికేషన్కి 1:1 అని చెప్పి వెరిఫికేషన్కి పిలిచారు. వెరిఫికేషన్ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయింది, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. తర్వాత రిజెక్షన్ లిస్ట్ పెట్టారు. రిజెక్షన్ లిస్ట్లో నా నేమ్ లేదు. అలాంటప్పుడు తర్వాత 15వ తారీఖున రిలీజ్ చేసినటువంటి సెలక్షన్ లిస్ట్లో కూడా నా నేమ్ లేదు. మరి నా నేమ్ ఎక్కడికి వెళ్ళిపోయింది, నా జాబ్ ఎక్కడికి వెళ్ళిపోయిందో నాకు తెలియదు సార్. నాకు న్యాయం కావాలి.
నమస్కారం అండి లోకేష్ గారు. మేము ఈ మెగా DSC 2025 రాసిన వారు అందరమే. మాకు కాల్ లెటర్స్ వచ్చాయి. జాబ్ 1:1 పిలిచారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయ్యింది, అంతా బాగానే ఉంది. రిజెక్ట్ లిస్ట్ ఇచ్చారు. రిజెక్ట్ లిస్ట్ కూడా మా నేమ్స్ ఏమీ లేవు. దానికి గాను మేము ఎంతో ఆనందించి ఇంట్లో అందరూ ఆనందపడ్డాం ఉద్యోగం వస్తుందని. కానీ లాస్ట్లోని 15వ తారీఖున సెలక్షన్ లిస్టు విడుదల చేశారు. దానిలో మా నేమ్స్ లేవు. వెళ్ళి DEO సార్స్ని అడిగితే మీ ప్లేస్లో స్పోర్ట్స్ వాళ్ళని యాడ్ చేసాం, స్పోర్ట్స్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ని BH.
Hi friends, మీరు ముందున్నటువంటి ఈ వీడియోలో చూడండి, చాలా స్పష్టంగా విజయనగరం జిల్లా 84 మార్కులు వచ్చాయి తనకి. తన చెప్తున్నాడు కదా, ఇప్పుడు నేనేది చెప్పట్లా. అలాగే ఈరోజు అసెంబ్లీ, విజయవాడలో అసెంబ్లీ యొక్క ఆవరణం దగ్గర మరి ఎందుకని వాళ్ళు ఇంతలాగా గగ్గోలు పెడతా ఉన్నారు? ఒకసారి ప్రతి ఒక్కరు చాలామంది ఆల్రెడీ వెరిఫికేషన్లు అయిపోయినాయి, అపాయింట్మెంట్లు ఇచ్చేశారు, ట్రైనింగ్ పీరియడ్ జరుగుతుంది, ఏంటి సార్ మాకు ఇదని కొంతమంది ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నటువంటి వాళ్ళు అనుకోవచ్చు. సో ఇక్కడ దయచేసి ఉద్యోగాలు వచ్చినటువంటి బ్యాచ్ మీకు ఉద్దేశించి కాదు, అర్థమైందా? ఇక్కడ అన్యాయం జరిగింది. మేము కూడా 1:1లో వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యింది, కాల్ లెటర్స్ వచ్చి వెరిఫికేషన్ కూడా చక్కగా కంప్లీట్ అయినటువంటి అభ్యర్థులు, టాప్ మార్కులు వచ్చినటువంటి అభ్యర్థులు. ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంటో చాలామందికి అర్థం కావట్లేదు, ఇప్పటికీ అర్థం కావట్లేదు. నేను ముందు నుంచి కూడా చాలా విషయాలు చెప్తున్నా, కొంతమందికి ఏదో నార్మల్గా టేక్ ఈజీగా తీసుకున్నారో వదిలేశారు. మరి ఈ విషయం ఇప్పుడు నేను చేయడానికి కూడా కారణం ఏంటంటే, చాలామంది నాకు పెట్టారు ఈ విషయాలు, మీకు తమ్నైల్లో కూడా పెట్టినటువంటి విషయాలని మీరు చూస్తున్నారు కదా.
DSC గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల మీద ప్రస్తుత సర్కార్ అయితే వాటి మీద ఎంక్వైరీ చేస్తుంది. రేపు ఈ మెగా DSC మీద ఈ 5 ఏళ్ల కాలంలో ఇచ్చే నోటిఫికేషన్ల మీద ఎంక్వైరీ చేయరని, వాటి మీద కూడా ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్స్ మీద చేయరని ఎవరైనా గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ఫస్ట్ క్వశ్చన్ అండి. చాలామంది సార్ మళ్ళా మీరు దీన్ని మొదలు పెట్టారు అని. నేను గత కొన్ని రోజుల నుంచి కూడా ఎందుకు చేశానంటే ఈ ప్రోగ్రాం అవన్నీ జరుగుతున్నాయి, అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి నేను మెగా DSC గురించి ఆఫ్ చేశాను. వీడియోలు చేయటం ఆఫ్ చేశాను. కేవలం టెట్కి సంబంధించి నేను గ్రూప్లో ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి ప్రాక్టీస్ పెట్టాలి కాబట్టి వాటి మీద నిమగ్నమైపోయి ఉన్నాను. సో నాకు ఈరోజు చాలామంది అభ్యర్థులు వాళ్ళు పెట్టారు, ఇలాగా మేము వెళ్ళాము, మా పరిస్థితి ఇది అని. వన్స్ ఒకసారి న్యాయస్థానంలో కేసులు ఉండగా మీరు ఏదైనా చూసుకోండి. చాలామంది అభ్యర్థులకి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితిని బట్టి ఎలా ఉందంటే, ఈ మెగా DSC ఒకటే ఇలా జరిగిందా, 2018, 2012, అలాగే 2014 కూడా ఇలాగే జరిగినాయి. అప్పుడంటే మేము రాయలేదు కాబట్టి మాకు తెలియదు. ఇప్పుడు మేము రాసాము, రాసి వెరిఫికేషన్ జరిగింది. రెండు, ఇక్కడ 77 జీవోలో ఉన్నటువంటి ఆ పరిస్థితులను బట్టి మేము ఆలోచిస్తున్నాం కాబట్టి మాకు ఇప్పుడు అర్థమైంది, ముందోళ్ళకి అన్ని తెలివితేటలు లేవా, ముందోళ్ళ అంత తెలివిగా ఆలోచించలేదా? లేదు. మీరు చూడండి, ఇంత జరుగుతున్నా మిత్రులారా, నువ్వు ఎన్ని కోచింగ్ సెంటర్స్కి తిరిగావో, నేను ఒకటే బాధపడుతుంది. ఈరోజు నువ్వు ఎన్ని కోచింగ్ సెంటర్స్కి తిరిగి ఎన్ని లక్షల రూపాయలు నువ్వు ఖర్చు పెట్టావో నాకు తెలియదు. కానీ ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు, ఇంత బాధ కలుగుతున్నప్పుడు ఒక్క కోచింగ్ సెంటర్స్ నుంచి డైరెక్టర్ వాళ్ళ ఫ్యాకల్టీలు వచ్చి నీకున్న సమస్యను బట్టి ఈ నార్మలైజేషన్ విధానాన్ని గురించి కానీ, ఈ 77 జీవో గురించి కానీ వెరిఫికేషన్ పూర్తయిపోయి చాలామంది స్వీట్ బాక్సులు కూడా ఇచ్చేసారు. చాలామంది స్వీట్ బాక్స్ ఇచ్చుకుని పండగ జరుపుకుని సెలక్షన్ ఏంటంటే ఎంత విచిత్రం అంటే సెలక్షన్ లిస్టులోనూ పేరు లేదు, రిజెక్ట్ లిస్టులోనూ పేరు లేదు. రిజెక్ట్ లిస్ట్లో లేదు అనుకుంటే చాలామంది ఏమనుకుంటారే, ఎగ్జామ్గా వచ్చేస్తున్నా అనుకుంటారు. ఇప్పుడు నేను ఈ విషయాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను గతం నుంచి నాకు వీటి మీద అనుభవం ఉంది కాబట్టి వీటి గురించి చాలాగా ప్రభుత్వ ఉద్యోగాల పట్ల, నోటిఫికేషన్ల పట్ల ఎలా జరుగుతాయి ఏంటి అన్ని విషయాలు చెప్తున్నా. అప్పటికీ పట్టించుకోకుండా వెళ్ళిపోయారు చాలామంది. ఇప్పుడు కోర్టులో ఉన్నాయి, ఓకే.
నా బాధ ఏంటంటే ఇది గుర్తుపెట్టుకోండి, ఈ నోటిఫికేషన్ ఎలాగైతే జరిగిందో, రేపు వచ్చే నోటిఫికేషన్లో ఈ పద్ధతి అనుసరించరని గ్యారంటీ ఇస్తారా? ఇప్పుడు ఎలాగైతే 1:1లో ఎంతమంది అయితే వెరిఫికేషన్ అయిపోయి కూడా రాలేదో, 77 GO 77 ఏమంటే సుప్రీంకోర్టు ఏం చెప్పిందండి? ఇవన్నీ చెబితేనేమో చాలామందికి నచ్చదు, సరే ఎవడు బాధ ఆడపడతాడని నేను వదిలేశాను. నేను చెబుతున్నా, ఎందుకంటే నిజాలు చెబుతుంటే చాలామందికి నచ్చట్లేదు. సో ఏడుసేవాళ్ళు ఏడుస్తారు, ఏం చేస్తాం మరి ఇంకా. అందుకనే నేను పెద్దగా పట్టించుకోకుండా వదిలేసాను. నా గ్రూప్ వాళ్ళకి మాత్రం టాప్ మార్కుల్లో రావాలా, వాళ్ళని ఖచ్చితంగా మంచిగా, సో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓపెన్లో ఉద్యోగం తెచ్చు, నేను ఆ విధానంలోకి వెళ్తూ వాళ్ళని గైడ్ చేసుకుంటున్నానండి. అది అంతే, అదేనా? సో మరి ఇక్కడ ఈ ఇప్పుడు అనుసరించిన ఇదే విధానాన్ని నెక్స్ట్ డిఎస్సిలో అనుసరిస్తే నీ పరిస్థితి ఏంటి? మొన్నేమో ఈ నోటిఫికేషన్లో 1:1లో నీకు వెరిఫికేషన్ కూడా అయిపోయి నీ పరిస్థితి ఎలా ఉంది. రేపొద్దున సేమ్ వచ్చే డిఎస్సిలో కూడా ఇలాగే జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు, అభ్యర్థులు ఆరోపిస్తున్న, అభ్యర్థులు బాధపడుతున్న, అభ్యర్థులు కోర్టుకెళ్ళినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిగా పరిశీలన చేసి, అదే విచారణ చేసి వాటన్నిటికీ ఇక్కడ పరిష్కారం అంటే ఏంటి పరిష్కారం? ఇప్పుడు వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు కదా. ఇకపోతే కోర్టు ఆల్రెడీ చెప్పింది, సింగిల్ బెంచ్ చెప్పింది, డివిజన్ బెంచ్, ఇది ఒకటే అండి. పోస్ట్ ప్రిఫరెన్స్ మరి దానికి సంబంధించి ఏమైంది ఎవరికి తెలియదు, ఇప్పటి వరకు తెలియదు కదా. ఒకవేళ ఆ 15 మంది కావచ్చు, ఆ 15 మందికి న్యాయం జరిగి, అదేనా, ఆ 15 మందికి న్యాయం జరిగి మిగిలినటువంటి వాళ్ళు కూడా ఆ 15 మందిని బేస్ చేసుకుని మిగిలినటువంటి వాళ్ళు కూడా దాదాపుగా ఆ తీర్పును ఆశ్రయించి కోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకుంటే ఇంచుమించుగా 4000 మంది అభ్యర్థుల జీవితాలు మళ్ళీ తారుమారు. ఈ విషయం తెలుసా? ఇది తెలియదు, ఇది తెలియదు మీకు, ఇది కూడా తెలియదు. సో ఇక్కడ కోర్టు డివిజన్ బెంచ్ కూడా చెప్పింది. డివిజన్ బెంచ్ అంటే కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి ఏమైంది మరి? కోర్టులు ఇచ్చిన తీర్పులు ఏమవుతున్నాయి? మన న్యాయస్థానం ఉండి కూడా మనకి న్యాయస్థానాన్ని న్యాయమూర్తుల దగ్గరికి న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి అభ్యర్థులు మరి ఈరోజు మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా.
మీరు ఆలోచన చేసుకోండి. మాకు ఇక్కడ అన్యాయం జరిగిందని కోర్టుకు వెళ్ళారు. అదే నేను నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పానండి. నాకు కాల్ చేసిన వాళ్ళకి నేను చెప్పా, నాకు కాల్ చేసిన వాళ్ళు ఒకవేళ నేను కేసు వేస్తానికే నేను సో పిల్లు వేయొచ్చు, పిల్లు అర్థమైందా, నేను పిల్లు వేయొచ్చు. కానీ ఇక్కడ వెళ్ళినటువంటి అభ్యర్థులు, పరీక్ష రాసిన అభ్యర్థులకి నేను వాళ్ళకి మొత్తుకున్నా, సార్ మా లాయర్ గారు ఈ పాయింట్ల మీద వేద్దాం అంటున్నారండి, ఆ పాయింట్ల మీద లాయర్ గారు చెబుతారయ్యా, లాయర్ గారు చెబుతారు. అదేనా, నేను ఈ విషయం ముందు చెప్పా, మీరు ఎంటైర్ నోటిఫికేషన్ మీద ఛాలెంజింగ్ చెయ్యండి అన్న. ఇది ఒక్కడికి అర్థం కాల, ఒక్కడికి కనీసం బుర్రలేదు. ఎందుకంటే బట్టి పట్టే చదువులకు అలాగే ఉంటుంది. అదేనా, మీరేం చేయాలా, ఎంటైర్ నోటిఫికేషన్ మీద ఛాలెంజింగ్ చేసి వెయ్యాలి, అప్పుడు నిలబడుతుంది. మరి ఇంతకాలం అయింది, ఇన్నిసార్లు కోర్టుకి వెళ్ళారు చాలామంది. ఏమంటే మీ లాయర్లు, మీరు పెట్టుకున్న మీ లాయర్లు ఎవరు పెట్టుకున్నారో నాకు తెలియదు. అదేనా, నేను ఇంతకుముందు కొంతమందికి అటని ఇటని నేను చెప్పాను, లాయర్ల గురించి కూడా చెప్పాను. ఇక నేను చెప్పట్లేదు, ఏ లాయర్ గురించి కూడా నేనేం చెప్పట్లేదండి. ఇంకా చెప్పే ఉద్దేశాలు కూడా లేవు. ఏం జరుగుతున్నాయి ఏంటి అన్నది కూడా మాకు తెలుసు. సో అందుకే నేను ఎవరి గురించి కూడా ఇంకా నేను చెప్పేటువంటి ప్రసక్తి కూడా పోయింది పూర్తిగా. ఆల్రెడీ మీకు కూడా నేను ఎందుకంటే ఈ యొక్క న్యాయస్థానంలో న్యాయవాద వృత్తిలోనికి నేను వెళ్తున్నాను కాబట్టి ఆయా విషయాలను బట్టి చాలా స్పష్టంగా మీకు చెబుతా ఉన్నా మిత్రులారా, అర్థమైందా? సో చూడండి, అంటే మీరు ఎంటైర్ నోటిఫికేషన్ ఛాలెంజింగ్ చేసుకోండి. ఒక్కసారి కూడా stay petition, stay order petition ఎందుకు వేయలేకపోతున్నారు? స్టే ఆర్డర్ పిటిషన్ ఎందుకు వేయలేకపోతున్నారు? మాటి మాటికి కీలోను డాట్స్లోను ఆ పాయింట్ల మీద ఈ పాయింట్ల మీద వేస్తున్నారు. కానీ ఒక్కసారైనా స్టే పిటిషన్ మీద ఆర్డర్ వేయించగలిగారా ఎవరైనా? ఏమయ్యా, ఎందుకు ఇంకా ఎన్నిసార్లు తిరుగుతారు చెప్పండి నాకు. వెలుగు అడుగుతా, ఓ ఎంతసేపు తిరగటమే, కోర్టు చుట్టూ తిరగటమే, ఎంతసేపు స్టే పిటిషన్కి ఎందుకు అడగలేకపోతున్నారు మీరు? స్టే పిటిషన్ కోసం ఒకసారి మీరు నేను చెప్పినటువంటి విషయాలను ఆలోచన చేసుకోండి. దయచేసి ఎవరో మీరేమీ తప్పుగా అనుకోకండి. ఉన్నదే చెప్పా. చాలామంది న్యాయస్థానం చెప్పిన, ఆల్రెడీ న్యాయస్థానం ఏం చెప్పింది మీకు ఇక్కడ డివిజన్ బెంచ్.